నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న కాంట్రాక్టు శానిటైజేషన్ కార్మికులకు గత 7 నెలల వేతనాలు ఇవ్వకుండా కాంట్రాక్టర్ తీవ్రమైన ఇబ్బందులు గురిచేస్తున్నారని, వేతనాలు ఇవ్వాలని గత 7 నెలలుగా అధికారులకు విన్నవిస్తున్న ఏమాత్రం పట్టించుకోవడం లేదని, దీని మూలంగా కార్మికులు పస్తులు ఉండాల్సిన పరిస్థితి వస్తుందని వెంటనే అధికారులు కల్పించుకొని సమస్య పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు శానిటేషన్ కార్మికులు ధర్నా నిర్వహించారు.
నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టరేట్ కార్యాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా శానిటేషన్ వర్కర్సు, సెక్యూరిటీ గార్డులు, అట్లాగే గార్డెన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కనీస వేతనాలు అమలు కాక, వచ్చే జీతం కూడా ప్రతి నెల రాక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికుల కుటుంబాలు కూడా జీవనం కొనసాగించాలంటే దుర్భరమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ గత 6 నెలల నుండి ఈ పనిచేస్తున్నటువంటి కార్మికులకు జీతాలు రాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పట్టించుకోకపోవడం అనేటువంటిది శోచనీయం. దీన్ని మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా కూడా ఇప్పుడు అప్పుడు అని చెప్పి గడపడం తప్ప ఈరోజు జీతాలు ఇప్పించేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈ రోజు నుంచి కలెక్టరేట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులంతా కూడా నిరవధికంగా విధులు బహిష్కరించి సమ్మెలోకి రావడం అనేటువంటి జరిగింది. ఇప్పటికైనా కలెక్టర్ గారు, సంబంధిత అధికారులు స్పందించి గత 6 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఇక్కడ పనిచేస్తున్న కార్మికుల వేతనాలు వెంటనే ఇప్పించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే పెద్ద ఎత్తున కార్మికులను అట్లాగే ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద పోరాటాలను కూడా వచ్చే వేతనాల కోసం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.